అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఆ వెంకటేశ్వర స్వామి తిరుమలలో అవతరించడానికి గల కారణం ఏంటో చూద్దాము క్లుప్తంగా. కలియుగంలో ప్రజల్లో ధర్మం తగ్గి పాపాలు పెరుగుతున్న సమయంలో లోకాన్ని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా అవతరించారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి మరియు విష్ణువు మధ్య ఒక కారణంతో విభేదం ఏర్పడింది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూమిపైకి వచ్చి తపస్సు చేసింది. ఆమెను వెతుకుతూ విష్ణువు కూడా భూమిపైకి వచ్చి తిరుమల శేషాచల కొండలపై నివసించడం ప్రారంభించాడు. ఆ తర్వాత ఆయన్ను వకులమాత ఆశ్రయించి సేవ చేసింది. భక్తుల కష్టాలను తొలగించి వారికి ఆశీర్వాదాలు అందించేందుకు స్వామి అక్కడే కొలువై ఉండిపోయారు. కలియుగంలో భక్తులకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చే దేవుడు కావడంతో ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవం అని పిలుస్తారు. తిరుమలలో స్వామిని దర్శనం చేసుకుంటే పాపాలు తొలగి మనసుకు శాంతి కలిగి కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. నిజమైన భక్తితో స్వామిని శరణు కోరితే ఆయన తప్పకుండా మార్గం చూపుతారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.